జాక్వెలిన్ ఫెర్నాండేజ్ కు సుఖేష్ వేధింపులు ఎక్కువైనట్టు తెలుస్తుంది. నీ చిట్టా మొత్తం నా దగ్గర ఉందని బెదిరింపులు వస్తున్నట్టు తెలుస్తుంది. నాపై కేసులు పెడితే ఆధారాలు బయట పెడతాన్నారు సుఖేష్. లెటర్లతో సుఖేష్ తనను వేధిస్తున్నాడని కోర్టును ఆశ్రయించారు జాక్వెలిన్. అయితే జాక్వెలిన్ తనను మోసం చేసిందంటున్నారు సుఖేష్. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి ఢిల్లీ జైల్లో ఉంటున్న కేటుగాడు సుఖేష్ చంద్రశేఖర్ బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్ ను బెదిరించడం సంచలనం రేపుతోంది. తనపై కోర్టులో కేసులు వేస్తే జాక్వెలిన్ గుట్టు రట్టు చేస్తానని హెచ్చరించాడు సుఖేష్. జాక్వెలిన్ తనను మోసం చేసిందని, ఆమెను విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించాడు. జాక్వెలిన్ తనను దయ్యంలా చూస్తుందని, దయ్యమంటే ఎలా ఉంటుందో చూపిస్తానని హెచ్చరించారు. తన మౌనాన్ని బలహీనతగా చూస్తుందన్నాడు. జాక్వెలిన్ కు తనతో ఉన్న సంబంధాలకు సంబంధించి ఆధారాలను కోర్టుకు, దర్యాప్తు సంస్థలకు ఇస్తానని తెలిపారు. జాక్వెలిన్తో చాట్స్, స్క్రీన్ షాట్స్, రికార్డింగ్స్, విదేశీ ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులకు సంబంధించిన ఆధారాలు ఇస్తానని సుఖేష్ చంద్రశేఖర్ వెల్లడించాడు. రెండు వందల కోట్ల మనీ లాండరింగ్ కేసులో జైల్లో ఉన్నాడు సుఖేష్ చంద్రశేఖర్. ఈ కేసులో జాక్వెలిన్ ను ఇప్పటికే పలుమార్లు ఈడీ విచారించింది. సుఖేష్ చంద్రశేఖర్ నుంచి తాను విలువైన బహుమతులు అందుకున్న విషయం వాస్తవమేనని జాక్వెలిన్ ఒప్పుకుంది. అయితే అతడి అక్రమ సంపాదన గురించి తనకు తెలియదని స్పష్టం చేసింది. అయితే స్వీట్ హార్ట్, బుట్టబొమ్మ అంటూ లెటర్లు రాస్తూ తనను సుఖేష్ మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నాడని ఢిల్లీలో పాటియాలా హౌస్ కోర్టును ఆశ్రయించారు జాక్వెలిన్ ఫెర్నాండెస్.